పరమతండ్రి, నీకు వందనాలు. మరొకసారి నీ కృపచేత ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ, ఈ వాక్యము ద్వారా మా హృదయాలలో నీ కార్యమును జరిగించి మా ఆత్మీయ జీవితాన్ని బలపరచమని మేము ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యము మాలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా మంచి నేలవలే మమ్మల్ని మార్చమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల శుభనామమును బట్టి మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక, ఆమెన్. ఈ సమయములో దేవుని వాక్యములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు యేసు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడైన, యేసు ప్రేమించిన శిష్యుడిగా పేరు కలిగి ఉన్న యోహాను రాసిన ఈ పత్రిక ద్వారా దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పించారు. అందులో ఒకటి ఏంటి అనంటే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ మాటని ఎన్నోసార్లు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. నిజమే, మనలో ఉన్నవాడు ఎవరు అనంటే మన ప్రభువే. మన ప్రభువే మనలో ఉన్నవాడు. ఆత్మ ద్వారా ఆయన మనలో నివసిస్తున్నాడు. కాబట్టి మనలో ఉన్న మన ప్రభువు ఈ లోకములో ఉన్న వారందరికంటే కూడా గొప్పవాడు. ఈ లోకములో మన దృష్టికి లేదా లోకానికి ఎంతోమంది గొప్పవారు కనబడవచ్చు. దేశాల్ని, రాజ్యాల్ని పరిపాలన చేసే రాజులు, అధికారులు, ధనవంతులు, జ్ఞానవంతులు, ఎన్నో గొప్ప కార్యాలు చేసిన గొప్పవారు మనకి కనబడవచ్చు. కానీ ఈ లోకములో ఎంతమంది గొప్పవారు ఉన్నా, ఎంతమంది బలవంతులు ఉన్నా, ఎంతమంది జ్ఞానవంతులు ఉన్నా, అధికారం కలిగిన వారు ఎంతమంది ఉన్నా, అందరికంటే కూడా యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడు. ఎందుకనంటే ఆకాశము క్రింద గాని భూమి మీద గాని ఎవ్వరికీ లేని ఉన్నతమైన నామము ఆయన నామము. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు, సమస్తానికి ఆధారమై ఉన్నాడు.
ఆదియు అంతము ఆయనే అయి ఉన్నాడు. ఇంకా చెప్పాలి అనంటే ఈ లోకములో మరణమును గెలిచినవాడు ఆయన మాత్రమే. అందుకనే ఈ లోకములో ఉన్న వారందరికంటే కూడా యేసయ్య చాలా గొప్పవాడు. ఒక విషయము రెండు విషయాలని కాదు, అన్ని విషయాలలో కూడా ఆయన కంటే గొప్పవాడు ఎవరూ లేరు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆమెన్. అయితే ఈ గొప్పవాడైన యేసు ప్రభువారు మనలో ఉన్నాడు గనుక మనము ఏమి చేయాలి అనంటే, మనలో ఉన్న ఈ గొప్పవాడిని బట్టి లోకమును దానిలో ఉన్న సమస్తమును మనము జయించేవారముగా ఉండాలి. మనలో ఉన్న ప్రభువుని బట్టి మనము దేవుని సంబంధులుగా ఉన్నాం. ఈ లోకములో మనము బలహీనులుగా ఉండొచ్చు, ఏమీ తెలియని వారిగా ఉండొచ్చు, ప్రజలు మనల్ని చాలా చులకనగా చూడొచ్చు. కానీ మనలో ఉన్న ప్రభువుని బట్టి మనము సర్వశక్తుడైన దేవుని సంబంధులము గనుక ఈ లోకములో మనకు ఎదురయ్యే ప్రతి పోరాటాల్ని, శ్రమల్ని, ఈ లోకములో ఉన్న అపవాది యొక్క అధికారాన్ని, వాడి ప్రభావమును, ఈ లోక ఆశల్ని అన్నిటినీ మనము జయించే వారముగా ఉండాలి. ఎందుకనగా యేసు ప్రభువారు కూడా ఈ లోకమును జయించాడు గనుక ఆయన యందు విశ్వాసముంచి ఆయన మనలో ఉన్నాడు అన్న సత్యాన్ని మనం గ్రహించితే మనము కూడా ఆయన వలె ఈ లోకమును జయించగలము. కాబట్టి చాలామంది దేవుణ్ణి ఎరిగిన ప్రజలుగా ఉన్నప్పటికీ వారి జీవితంలో ఎదురవుతున్న శ్రమలను జయించలేక, లోకాశలను జయించలేక, శోధనలను జయించలేక, వారికి ఎదురవుతున్న పోరాటాలను జయించలేక కృంగిపోయి చేతగాని స్థితిలోనికి వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. అంటే ఇక్కడ లోకాన్ని జయించాలి అని అంటే అందరి మీద యుద్ధం చేయమని, గొడవ పడమని కాదు, కానీ మన విశ్వాస జీవితానికి, మన విశ్వాసమును కాపాడుకోవడానికి, ప్రభువు కోసం నమ్మకంగా యథార్థంగా మనం బ్రతకడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు, అలా మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనేకమైన వ్యతిరేకతలు వస్తాయి, అనేకమైన పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉంటాయి. అవి మన శక్తికి మించినవిగా కూడా ఉంటాయి. అయినా సరే మనం ఏమీ కూడా భయపడకుండా ఈ లోకములో ఉన్న వారి కంటే మనలో ఉన్న గొప్పవాడైన యేసయ్యను బట్టి ఈ లోకములో ఉన్న వాటిని మనము జయించగలగాలి. ఒకవేళ ఇప్పటి వరకు నీవు దేనిని జయించలేక ఓడిపోతున్నావో, దేనిని జయించలేక లోబడిపోతున్నావో, దేనిని జయించలేక రాజీ పడిపోతున్నావో, అది ఒక పరిస్థితి అయినా, ఒక వ్యసనమైనా, మరి ఏదైనా సరే దానిని జయించడానికి, దానిని అధిగమించి దేవుని కోసం బ్రతకడానికి కావలసిన శక్తిని, కృపని ప్రభు దగ్గర అడిగి మనము పొందుకునే వారముగా ఉండాలి. మనుషులుగా మనము బలహీనులమే, కానీ మనలో ఉన్న దేవుడు మాత్రం బలవంతుడు. ఆయన లోకాన్ని జయించాడు గనక ఆయనను బట్టి మనము కూడా అన్నిటిలో విజయాన్ని మనం చూడగలం. కొంతమంది వారికి ఎదురవుతున్న శ్రమలను బట్టి కృంగిపోయి మరలా ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు ఉంటున్నారు. కొంతమంది వారికి ఎదురవుతున్న లోకాశలు, ఆ వ్యసనములు, ఆ శోధనలు జయించలేక పడిపోతున్న వారు ఉన్నారు. కానీ వారి జీవితాల్లో తమ సొంత బలమును బట్టి, సొంత జ్ఞానాన్ని బట్టి జయించలేరు. కానీ మనలో ఉన్న ప్రభువుని బట్టి మాత్రం జయించగలం. కనుక మీరైనా నేనైనా ఎవరమైనా సరే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మనలో ఉన్న ఆయన కృపను పొందుకుంటూ శక్తివంతులుగా మార్చబడి మనకు ఎదురవుతున్న ప్రతి వ్యతిరేకతని జయించే వారముగా ఉందాం. అలాంటి కృపతో దేవుడు మనలందరినీ కూడా బలపరుచునుగాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యమును వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావము మిమ్మల్ని తాకి స్వస్థపరచునుగాక. ఈ దినము మీరు చేస్తున్న ప్రయాణాలు, ప్రయత్నాలు, మీ పనులు, ఉద్యోగాలు అన్నిటిల్లో కూడా దేవుడు తన సన్నిధిని మీకు తోడుగా ఉంచి క్షేమమును, నెమ్మదిని, సమాధానమును మీకు అనుగ్రహించునుగాక. దేవుని కృప మనందరికీ తోడయ్యుండి ఆయన ఆత్మ నడిపింపుతో మనలందరినీ యేసు నామములో ఆయన రాకడ కొరకు సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.